అట్లే అయ్యప్ప స్వామి కాడ ఆడ స్వామి పెట్టుకురా. వెనక్కుంటేనే నాకు వాళ్ళ కాదు, వాళ్ళు వెనక ఉండాలి.
ఇప్పుడు వాళ్ళు వెనకుంటేనే దీపం కరెక్ట్ నీ కాడనే ఉంది, కాలు కాడ. చూడండి దీపం
స్వామి గురుస్వామి.
లైటింగ్ స్వామి.
స్వామి కన్యాస్వాములు ఎవరు రండి, ఆ పక్క ఒకరు ఈ పక్క ఒకరు వెలిగి. పాదయో పాద్యం సమర్పయామి. ఓం సిద్ధి వినాయకాయ నమః. ఆచమనీయం సమర్పయామి. నీళ్ళు జలము సమర్పయామి. ఓం సిద్ధి వినాయకాయ నమః. మధుపర్కం సమర్పయామి. ఓం సిద్ధి వినాయకాయ నమః. స్నానం సమర్పయామి. స్నపయామి. ఓం సిద్ధి వినాయకాయ నమః. స్నానానంతరం శుద్ధ ఆచమనీయం సమర్పయామి. ఓం సిద్ధి వినాయకాయ నమః. వస్త్రాం పుష్పం సమర్పయామి. ఓం వస్త్రాం పుష్పం సమర్పయామి. ఓం సిద్ధి వినాయకాయ నమః. ఉత్తరీయార్థం పుష్పాన్ సమర్పయామి. ఓం సిద్ధి వినాయకాయ.
మూషికవాహన గణనాయక, అరే మూషికవాహన గణనాయక, గణనాయక గణనాయక గణనాయక.
అయ్యప్ప స్వామి నెయ్యి బాటిల్.
చూడరు చూడరా మన అయ్యప్ప స్వామిరో వచ్చరో వచ్చరా, దేవుడు వచ్చినాడు చూడరు చూడరా.
స్వామి, ఈరోజు ఈ పడి పూజా కార్యక్రమానికి ఈ అమ్మలకు నిర్మించినటువంటి శ్రీనివాసుల గురుస్వామిని భాస్కర స్వామిని సత్కరించవలసిందిగా కోరుతున్నాను.
అయ్యప్ప ఐశ్వర్య విడతం హరిహరపుత్ర అయ్యప్ప స్వామి అనుగ్రహ ప్రాప్తిరస్తు. ధన వస్తు వాహన కనుక అష్ట ఐశ్వర్య విడతం హరిహరపుత్ర అయ్యప్ప స్వామి అనుగ్రహ ప్రాప్తిరస్తు. మనోవాంఛాం పరిసిద్ధిరస్తు. అష్ట ఐశ్వర్య విడతం మనోవాంఛాం పరిసిద్ధిరస్తు.
స్వాములు.
అయిపోయినాయి. ఇంకా మీరు మాల అయిపోయినాయి. ఇంకా అంతా లైన్లో ఉండండి చెప్తాం. స్వామి అప్ప, శరణమప్ప, వందనమప్ప, వందనమప్ప, కాపాడప్ప, కరుణించప్ప, నీవే
మహాశాస్త్ర మారుతాయ మంగళం.
శంకర చితవరేంద్రాయ వందితాయ మంగళం.
శంకర చితవరేంద్రాయ వందితాయ మంగళం.
శివకేశవ మంగళం చితివాహన మంగళం.
శివకేశవ మంగళం చితివాహన మంగళం.
శివకేశవ మంగళం చితివాహన మంగళం.
శివకేశవ మంగళం. వేదనాథ మంగళం భూతనాథ మంగళం.
వేదనాథ మంగళం భూతనాథ మంగళం.
వేదనాథ మంగళం భూతనాథ మంగళం.
ధర్మశాస్త్ర మంగళం అయ్యప్ప మంగళం.
ధర్మశాస్త్ర మంగళం అయ్యప్ప మంగళం.
అయ్యప్ప మంగళం మణికంఠ.
అయ్యప్ప శరణం శరణం స్వామి శరణం.
శరణం స్వామి శరణం అయ్యన్ శరణం అయ్యప్ప శరణం శరణ పునయ్యప్ప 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 స్వామి శరణం అయ్యన్ శరణం అయ్యప్ప శరణం.
స్వామి శరణం, స్వామి శరణం స్వామి. ఈరోజు కడప నగరం చిన్నచౌక్ గ్రామం రెడ్డి కాలనీ రోడ్ నెంబర్ 2లో పండ్ర భాస్కర్ స్వామి ఆధ్వర్యంలో ఇక్కడ జరిగినటువంటి అంబల పూజా కార్యక్రమము చాలా వైభవోపేతముగా అయ్యప్ప స్వామి భక్తులు, గురుస్వాములు, కన్యస్వాములు, స్వాములందరూ తండోపతండాలుగా హాజరై ఎక్కువ సంఖ్యలో ఈ యొక్క పూజా కార్యక్రమము విజయవంతమైనందుకు మీకందరికీ కూడా అయ్యప్ప స్వామి కృపా కటాక్షములు ప్రాప్తించాలని ఆ మణికంఠని ప్రార్థిస్తున్నాం స్వామి.
రీచ్ అవుతుంది, బాగా పట్టుకో.
స్వామి శరణం, స్వామి శరణం.
రాజారెడ్డి గురుస్వామి ఆధ్వర్యంలో.
Okay, ready.
ఈరోజు కడప నగరంలో చిన్నచౌక్ గ్రామంలో ఈ భారీ ఎత్తున అంబులం పూజ పెట్టించినటువంటి భాస్కర్ స్వామి ఆధ్వర్యంలో చాలా చక్కగా జరిగింది. అందరి అయ్యప్ప స్వాములు వచ్చి పాల్గొనేందుకు ప్రతి ఒక్క అయ్యప్ప స్వామికి పేరు పేరున ధన్యవాదాలు. దీనికి కారకులైనటువంటి గురుస్వాములు గారికి ఆయన పాదాలకు శిరసానమామి. ఈ పూజను ఇంత జయప్రదంగా అందరికీ అవకాశం ఇచ్చి ఈ పూజలు పెట్టించే స్వాములకు కూడా అయ్యప్ప అన్ని వేళలా ఆదుకోవాలని, అన్ని వేళలా వాళ్ళ కుటుంబాలు చల్లగా ఉండాలని ఆ అయ్యప్ప స్వామిని, హరిహరపుత్ర అయ్యప్ప స్వామిని కోరుకుంటున్నాం. స్వామియే శరణమయ్యప్ప, స్వామియే శరణమయ్యప్ప.
Okay,
ఇంటి దగ్గర జరిగిన
ready.
స్వామి, ఇంటి దగ్గర జరిగిన ఈ పూజకు భక్తాదులు అంత సంతోషంగా ఆనందంగా ఇక్కడికి వచ్చి పూజను జయప్రదం చేయడానికి అందరూ సహకరించారు. వీటన్నిటికన్నా ముఖ్యంగా మా గురుస్వామి రాజారెడ్డి గారి ఆశీస్సులు మాకు అందరికీ బాగా ఉన్నాయి కాబట్టి ఇంత వైభవంగా జరిగి మా గురుస్వాములందరూ కూడా చాలామంది గురుస్వాములందరూ కలయికతో ఈ పూజకు అందరూ సహకరించినందుకు అందరికీ ధన్యవాదములు. స్వామి శరణం.
హరిహరపుత్ర అయ్యప్ప స్వామి మాల వేసుకునే ప్రతి ఒక్క భక్తుడు ఎన్నో విధాలుగా ముందుకు వెళ్ళి ఉన్నత శిఖరాలను అధిరోహించినందుకు ప్రతి ఒక్కరూ ఇంకా మాల వేయాలని, అందరికీ మనము సహాయ సహకారాలు అందించాలని చెప్పేసి కోరుకుంటూ, మాల వేసుకునే స్వాములు కానీ వేయబో స్వాములు కానీ అందరూ సుఖ సంతోషంతో ఉండాలని చెప్పేసి హరిహరపుత్ర అయ్యప్ప స్వామిని మనసారా కోరుకుంటూ అందరికీ ఆయన అనుగ్రహం ప్రాప్తించాలని చెప్పేసి అందరి భక్తులను ఆయన చల్లగా చూడాలని చెప్పేసి కోరుకుంటూ, అలాగే ఈరోజు మన భాస్కర స్వామి ఆధ్వర్యంలో జరిగిన గొప్ప పూజా కార్యక్రమానికి ఇంతమంది అయ్యప్ప స్వాములు వచ్చి భజనా కార్యక్రమం జయప్రదం చేసినందుకు ప్రతి ఒక్క అయ్యప్ప భక్తునికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాం.
కాలనీ పేరు చేస్తాను, రెడ్డి కాలనీలో
చెప్పిన.
ఓకే.
స్వామియే శరణమయ్యప్ప. అయ్యప్ప స్వామి అంబులం పడిపూజ మహోత్సవ కార్యక్రమం ఈరోజు మన కడప నగరంలోని చించోక్ ఏరియాలో రెడ్డి కాలనీ రోడ్ నెంబర్ 2లో మన పండ్రా భాస్కర్ స్వామి వారి స్వగృహం వద్ద అంగరంగ వైభవంగా జరిగింది. ఈ యొక్క కార్యక్రమానికి ఈరోజు చూసుకున్నట్లయితే వందల మంది ఈరోజు అయ్యప్ప స్వామి భక్తులు ఆసీనులయ్యి ఈరోజు స్వామివారి అయ్యప్ప స్వామి వారి యొక్క కృపా కటాక్షాలు ఈరోజు కోరుకున్నారు. దీన్ని బట్టి చూస్తే భక్తుల్లో ఎంతగా భక్తి పెరిగిపోయిందో చాలా స్పష్టంగా అర్థమవుతోంది. అయ్యప్ప స్వామి యొక్క మాల దీక్ష అనేది ఒక బ్రహ్మాండమైన ఒక యోగా దీక్షగా ఈరోజు పూని ప్రతి ఒక్కరూ నిబద్ధతతో, నీతి నిజాయితీతో ఈరోజు ఎటువంటి నియమ నిబంధనలు వాళ్ళు ఆచరిస్తున్నారంటే అసలుకి చెప్పాలంటే వర్ణనాతీతం. అటువంటి కఠోరమైన దీక్షకి ఈరోజు పూనుకొని ఇంతమంది వందల మంది ఈరోజు అయ్యప్ప స్వాములు ఈరోజు దీక్షలో పాల్గొంటున్నారంటే ఖచ్చితంగా అయ్యప్ప స్వామి యొక్క కరుణా కటాక్షం ఈ యొక్క ప్రజానీకం పైన ఉండాలని చెప్పి మనసారా కోరుకుంటా ఉన్నాం. అదేవిధంగా మన రాజారెడ్డి గురుస్వామి ఈరోజు చాలా చక్కగా ఈరోజు పూజా కార్యక్రమం నిర్వహించారు. అదేవిధంగా బొజ్జా శ్రీనివాసులు గురుస్వామి అయితే మనకు అరటి మొద్దులతోనే అయ్యప్ప స్వామి అంబులం గుడిని నిర్మాణం చేసేసి ఈరోజు వందల మందికి అయ్యప్ప స్వామి యొక్క భక్తులకి సంతోషాన్ని ఈరోజు వాళ్ళ కనువిందు చేసినారు. దీన్ని బట్టి చూస్తే ఖచ్చితంగా అయ్యప్ప స్వామి మీద భక్తి పూర్వకం ఎక్కువ అవుతా ఉంది. ఖచ్చితంగా నిండు నూరేళ్ళు ప్రతి ఒక్క ప్రజానీకం సంతోషంగా జీవించాలని చెప్పి ప్రతి ఒక్కరూ మనస్ఫూర్తిగా ఈరోజు కోరుకుంటా ఉన్నారు. అదేవిధంగా పూజ పెట్టినటువంటి స్వామికి దేవుడు మంచి ఆరోగ్యం, అదేవిధంగా అష్టైశ్వర్యాలు ప్రసాదించాలని చెప్పి ఇటువంటి పూజలు మరిన్ని జరిగేయడానికి ప్రతి ఒక్కరికి తోడ్పాటుగా అయ్యప్ప స్వామి ఉండాలని చెప్పి ఆయన యొక్క కరుణ ఎల్లవేళలా ప్రజల మీద ఉండాలని చెప్పి మనసారా కోరుకుంటా ఉన్నాం.
స్వామి.